హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Swathi travel diaries. ఈరోజు స్వాతి ట్రావెల్ డైరీస్లో మీకు ఒక యమ్మీ యమ్మీ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. అవే చెక్కలు అనమాట. మనకి ఇప్పుడు సంక్రాంతి పండుగ అయితే వచ్చేస్తుంది కదండి. ఏ పండగకైనా సరే ఈ ఐటెం లేకుండా మనమైతే మన రెసిపీస్, మన పిండి వంటలు అయితే కంప్లీట్ చేయలేము. అలాంటి ఒక రెసిపీ వచ్చేసి ఈ చెక్కలండి. ఈ చెక్కల్ని క్రిస్పీగా ఎలా చేసుకోవాలి అనేవి కొన్ని కొన్ని టిప్స్ షేర్ చేస్తూ నేనైతే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ముందుగా అయితే నేను ఒక బేషన్ గిన్నె లాంటిది తీసేసుకొని ఈ గ్లాస్ కొలత అయితే తీసుకున్నానండి. ఈ గ్లాస్ కొలతతో బియ్య పిండిని అయితే ఒక 4 గ్లాసులు బియ్య పిండిని అయితే వేసేసుకున్నానండి. ఈ బియ్య పిండిలో మనము వేయించిన శనగపప్పుని పౌడర్ చేసుకొని వేసుకుంటే చెక్కలు చాలా టేస్టీగా ఉంటాయండి. అందుకనే నేను 4 కప్పులు దానికి ఒక కప్పు అయితే తీసుకున్నాను. ప్లస్ అలాగే సగ్గుబియ్యం ఒకటి, పెసరపప్పు ఈ రెండింటిని కూడా వాటర్ వేసుకొని ఒక 3 గంటల పాటు అయితే నానపెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను ఈ వేయించిన శనగపప్పులోనే కొంచెము వామ్ అనేది మనకి పౌడర్ అయితే ఫ్లేవర్ బాగా వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇట్లాగా నేను వాముని ఒక్కదాన్ని మిక్సీ పడితే అంత అవ్వదని చెప్పేసి ఈ వేయించిన శనగపప్పులోనే వాముని కూడా వేసుకొని మిక్సీ చేసేసుకొని ఇలా అయితే వేసేసుకుంటున్నానండి. ప్లస్ దీనికి మనము అల్లమును పచ్చిమిర్చి పేస్ట్ అయితే నేను వాడుతున్నానండి. అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్ట్. కారం అయితే తీసుకోవట్లేదండి. కొంతమంది కారం కూడా యూస్ చేసుకుంటారు. మీ స్పైస్కి తగ్గట్టుగా నేనైతే ఒక 6-7 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఒక అల్లం ముక్క తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు వేశారంటే మీకు చెక్కలు అనేవి చాలా రెడ్డిష్గా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట తినేటప్పుడు. ఇలాగ కరివేపాకునైతే కొంచెము చాప్ చేసేసుకొని ఒక గుప్పెడు కరివేపాకునైతే వేసేసుకున్నాను. బియ్య పిండిలో శనగపిండి, వాము ప్లస్ ఈ కరివేపాకు వీటిని అయితే వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే కొంచెం నువ్వులు కూడా వేసుకున్నాను. నువ్వులు చాలా మంచిదండి. పిల్లలు ఎలాగో ఉట్టిగా నువ్వులు తినలేరు కాబట్టి ఇట్లాగా ఇలాంటి ఐటమ్స్లో వేస్తే బాగుంటుంది. ప్లస్ అలాగే జీలకర్ర ఒక చిన్న 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఒక మామూలుగా పిండి కలపకుండా పిండిని ఉక్కిచ్చి చేస్తున్నాను అనమాట ఈ చెక్కలు. ఇలా చేయడం వల్ల మనము ఆయిల్, డాల్డా అలాంటివి ఏమీ ఎక్కువ యూజ్ చేయక్కర్లేదు. ఒక గిన్నె అయితే తీసుకొని నేను తీసుకున్న గ్లాస్ కొలతతోనే ఒక గ్లాసు, నేను ఎన్ని 4 గ్లాసులు పిండి తీసుకొని ఒక గ్లాసు వేయించిన శనగపప్పు తీసుకున్నా కదండి. అలాగే 4 గ్లాసులతో వాటర్ అయితే తీసుకున్నాను. ఆ వాటర్లోనే ఈ నానబెట్టుకున్న పెసరపప్పుని, అదేవిధంగా ఈ సగ్గుబియ్యంని, ఈ రెండింటిని కూడా వేసేసుకుంటున్నాను. వీటన్నిటిని వేసుకొని తర్వాత ఈ పచ్చిమిర్చి ప్లస్ అల్లము పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, అల్లం పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్, ఆ పేస్ట్ని కూడా ఈ వాటర్లో అయితే వేసేస్తున్నాను. అలాగే నా దగ్గర ఇప్పుడు స్పూన్ చూసారు కదా, నేను 4 గ్లాసులు పిండి తీసుకున్నాను కదా, అందుకని 4 గ్లాసులు 4 స్పూన్లు అయితే వేసుకున్నానండి సాల్ట్. అలాగే ఒకే ఒక్క గరిట ఆయిల్ అయితే వేసుకున్నాను.
వేసుకొని ఇట్లా పిండినంతటిని నీట్గా ఇట్లాగైతే మనం వేసుకున్నాం కదా ఇందాక, వాటన్నిటిని వేసి మిక్స్ అయితే చేసుకుంటున్నాను. అన్నీ ఈవెన్గా కలిసేటట్టు మిక్స్ చేసుకొని వాటర్ అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను అనమాట మరగపెట్టడానికి. ఈ విధంగా చేసుకున్నారంటే మీకు అసలు డాల్డా, వెన్నపూస ఇలాంటివి ఏమీ అవసరం లేదండి. వేడి వేడి నూనెలు పోయడం అవి కూడా అక్కర్లేదు. చాలా క్రిస్పీగా అయితే చెక్కలు వస్తాయి. ఇదిగోండి వాటర్ అయితే మరిగిపోయిన తర్వాత ఈ పిండిని కొంచెం కొంచెంగా నేనైతే ఆ గిన్నెలో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఆ తర్వాత ఆ గిన్నెలో మిక్స్ మొత్తం నీట్గా మిక్స్ చేయడానికి రాదు కదండి, అందుకని మళ్ళీ బేషన్లో అయితే వేసేసుకొని ఇలా మూత అయితే పెట్టేసుకున్నాను. ఇది ఎక్కువసేపు ఉంటే మీకు చాలా ఎక్కువ ఎక్కువ నీట్గా బాగా క్రిస్పీగా వస్తాయి. నేనైతే ఒక అరగంట సేపు అయితే పెట్టుకున్నానండి పక్కన. తర్వాత ఇలా కొంచెం కొంచెంగా పిండిని అయితే తీసుకుంటున్నాను. తీసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఆ ఉన్న పిండి అనేది వేడి తగ్గకుండా మనమైతే ఇట్లాగా ప్లేట్తో అయితే దాన్ని కవర్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా కొంచెం కొంచెంగా, హాట్ వాటర్ అవసరం లేదండి, నేనైతే నార్మల్ కూల్ వాటర్ తీసుకున్నాను, నార్మల్ వాటర్ తీసుకున్నాను. తీసుకొని అలాగా ఇలా ఒక పిండి ముద్దలాగా అయితే కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకోవాలి. పిండిని అంతటిని ఒకేసారి మిక్స్ చేసుకోవద్దు. గట్టిగా ప్రెస్ చేస్తూ మీరు పిసుక్కున్నారంటే పిండిలో జిగురంతా బయటకు వచ్చి మీకు చాలా క్రిస్పీగా వస్తాయి చెక్కలు అనేవి. ఇలాగ చేతికి కొంచెం ఆయిల్ అయితే రాసేసుకొని ఇట్లా చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇట్లా ఒక ఉండతో మనము చేసేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇదిగోండి నేనైతే ఇది యాక్చువల్గా ఆలూ స్మాషర్ అన్నట్టుగా తెచ్చుకున్నాను, కానీ నాకు ఈ చెక్కలు ఒత్తుకోవడానికి ఇది చాలా బాగా పనిచేసిందండి. చక్కగా ఒక కవర్ తీసుకొని దాని మీద కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసి దీన్ని జస్ట్ ఇట్లా ప్రెస్ చేశాను అంతే. మనము పూరి ప్రెస్తో చేస్తారు మ్యాక్సిమము, అది చాలా వెయిట్ ఉంటుంది. ఈ టిప్ అయితే మీరు యూస్ చేసుకోండి. అదేవిధంగా ఇదిగోండి చెక్కలను అయితే ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి. ఇంత మందం ఉంటే బాగుంటుంది, మరి పలచగా అయినా బాగోదు. పైన చూడండి పెసరపప్పు అవన్నీ చాలా నీట్గా కనిపిస్తూ ఉన్నాయి కదా. నేనైతే పప్పులు సగ్గుబియ్యం కొంచెం ఎక్కువ వేసుకున్నానండి, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి ఇట్లాగ అన్నిటినీ ఒత్తి అయితే పక్కన పెట్టేసుకున్నాను. మీరు పూరీ ప్రెస్లో చేస్తే కొంచెము అది వెయిట్ ఎక్కువ ఉంటుంది, బ్యాలెన్స్ చేయడానికి కష్టం అవుతుంది. ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత ఇట్లాగ స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. కళాయిలో ఆయిల్ పోసి పెట్టేసుకొని ఒక్కొక్కటి దాంట్లో అయితే డ్రాప్ చేసేస్తూ ఉన్నాను అనమాట. డ్రాప్ చేసేసుకొని అవి డిస్టర్బ్ చేయకుండా కొంచెం సేపు అట్లాగే వదిలేయాలండి. లేకపోతే మనం వేడి మీద కనుక అటు ఇటు చేసామంటే అవి కొంచెం వంగిపోయినట్టుగా అట్లా అవుతాయి అనమాట. కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత వాటిని అయితే ఇట్లాగా ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని ఇదిగోండి మనకి ఇప్పుడు ఆ పొంగంతా చూసారా, అదంతా ఆయిల్ అంతా నార్మల్గా అయిపోతూ ఉంటుంది అనమాట. ఆ నొరగ అనేది తగ్గిపోతుంది. అలా తగ్గిపోయింది అంటే మన చెక్కలు అయితే మనకి ఫ్రై అయిపోయినట్టే. ఇంకా అట్లా చూసుకొని మనమైతే ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటి తీసేసుకొని మనము ఒక దాంట్లో నేనైతే ఒక కళాయి లాంటిది పెట్టుకుంటానండి, అందులోనే పెట్టేస్తాను. దాంట్లో ఆయిల్ అనేది ఎక్స్ట్రా ఆయిల్ అనేది దాంట్లో పడుతుందనమాట. నెక్స్ట్ మనం ఏమైనా కర్రీస్ అవి చేసుకున్నప్పుడు దాంట్లోనే చేసుకుంటాం కాబట్టి ప్రాబ్లం ఉండదన్నమాట. నేనైతే ఎప్పుడు ఏది ఫ్రై చేసినా సరే ఈ విధంగానే యూజ్ చేస్తాను. ఇట్లాగా ఏదైనా కర్రీస్ చేసుకునే కళాయిలో మాత్రం ఇట్లా పెట్టేస్తాను అనమాట. మనం ఆయిల్ అనేది మళ్ళీ వాష్ చేసుకోకుండా దాంట్లోనే కర్రీస్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా చేశారంటే చూసారా ఇప్పుడు చెక్కలు ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ విధంగానే ఉంటాయి. ఆయిల్ కూడా నాకు ఎక్కువ అవ్వలేదండి, పీల్చలేదు, మంచిగా వచ్చాయి. ఇలా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని పెట్టుకున్నాము అంటే పిల్లలకి హెల్తీగా ఈ స్నాక్ని అయితే మనం ఇచ్చేసేయచ్చు. బయట కొన్నవి కాకుండా ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు నమస్తే.